వైద్య విద్యను వ్యాపారం చేయడానికే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారని మాజీ ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి మార్గాని భరత్రాం పేర్కొన్నారు. శుక్రవారం మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమంలో భాగంగా స్థానిక నలభై ఎనిమిది, నలభై నాలుగు, నలభై మూడవ వార్డుల సీటీఆర్ఐ సమీపంలో పనస చెట్టు సెంటర్ వద్ద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ M P Margani Bharatram, Y C P parliament incharge doctor Guduri Srinivas ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మాజీ కార్పొరేటర్ అజ్జారపు వాసు ఆధ్వర్యంలో వహించారు. వైసీపీ నాయకులు హాజరయ్యారు. మెడికల్ కళాశాలను సత్వరమే నిర్వహించాలని డిమాండ్ చేస్తూ సేకరించిన సంతకాలను గవర్నర్కు అందజేయడంతో పాటు ప్రజా పోరాటం కూడా చేస్తామని భరత్రాం వెల్లడించారు.
అని చెప్పి ఆయన కావాల్సిన వాళ్ళకి ఇచ్చేయడానికి రెడీగా టెండర్లు కూడా పిలిచేసి చేశాడు. ఇది ఈ మోసం మీరు ఎదుర్కొనకపోతే ఇది ప్రైవేట్ పరం అయిపోతుంది. దీనివల్ల నష్టపోయేది ఎవరు? మీరే, మీ పిల్లలు, మీ మనవలు, మీ పిల్లలు ఎవరు పిల్లలు పిల్లలు ఎవరైనా డాక్టర్ అవ్వాలి అంటే అది కలలానే మిగిలిపోద్ది. సో దీన్ని మనందరం కూడా ప్రతిఘటించాలి. ఏ ఏ స్థాయికైనా సరే మనం వాళ్ళతో ఫైట్ చేయడానికి రెడీగా ఉండాలి. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని పెట్టారు. మీరందరూ కూడా మీ ఆస్తిని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరందరూ కూడా ఈ సంతక ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి అవసరమైతే మన పోరాట దిశగా కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. అలా చేయకపోతే ఈ ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ పరమైపోయి వైద్య విద్యతో ఆటలాడుకుంటున్నారు వీళ్ళు. వైద్యం అమ్మేయడానికి అంటే చదువు కొనుక్కుంటున్నారు అన్నమాట. వైద్యాన్ని వైద్య విద్యను కొనుక్కుని అలాంటి వైద్యులు బయటకు వస్తే కూడా ఏమవుద్దో మీకు తెలుసు. మెరిట్లో వచ్చిన డాక్టర్లు ఎలా ఉంటారు, లేకపోతే ఇలాగా చదువుకుని డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళు ఎలా ఉంటారో కూడా మీకు తెలుసు. సో మీరందరూ కూడా దీన్ని సమర్థవంతంగా ఫైట్ చేసి దీన్ని ఆప్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది, మా పైన కూడా ఉంది. మేము చేస్తున్నాం, మీ అందరి పైన ఉంది, మీ మీ మీద ఎక్కువ ఉంది. మీరందరూ కూడా నిజం తెలుసుకుని దీని మీద ఫైట్ చేయాల్సిన బాధ్యత మీ అందరూ ఉంది. మీరందరూ కూడా చేస్తారని చెప్పి భావిస్తూ సర్వే జనాలు సుఖినో.